కాదు ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఆర్ నో మరి గుండెకి ఏమో సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ అట్టే అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది కాదు రంగు ఏమి దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే కొషం అయితే లేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తంకి ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యుడు హార్ట్అక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మా అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ఫ్రిన్ డిస్ డిస్ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని చేస్తుంది ఇది ఏం చేస్తుంది ఎక్కడైనా సరే మూడు ఒకటే కానీ వాడాల్సింది డిస్పిన్ డిస్పర్సబుల్ టాబ్లెట్ ఇమ్మీడియట్ గా పనిచేయాలంటే డిస్ప్లిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడకండిస్పిన్ వాడితే తప్పనిసరి నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు దాంతోపాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ స్పిన్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరిక్ కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పనిచేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ ఏం ఏ చేస్తది రక్తాని పల్చడే రక్తాని పల్చడే చేస్తే లాభం అయింది 3 సెకండ్ టాబ్లెట్ ట్రాన్స్ఫర్. టాబ్లెట్ సార్ బిట్ రేట్ సార్ బిట S O R B I S సార్ బిట రేట్ సార్ బిట రేట్ దేనికి పెట్టాలి కీప్ అండర్ ది కప్ నాలుకింద పెట్టండి ఎస్ఓఆర్ బిఐ టిఏఆర్ ఇది దేని కింద పెట్టాలి నా ఇదేం చేస్తుంది నాన్న రక్తనాళాలను వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ రిజల్ట్స్ డైలేటెడ్ రక్తనాళాలను వెడల్పు చేస్తుంది మనకి ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనా ఏదైతే హార్ట్ సప్లై చేస్తుందో ఈ టార్గెట్ నాలుగు కింద పెట్టగానే కరోనా హార్ట్ వెడల్పు అవుతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది గుండెకు అవసరమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి ఆసుపత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా చెప్పండి